సమంత నాగచైతన్య ఇద్దరు విడిపోవడానికి కారణం పిల్లలు అన్న విషయం చాలా వైరల్ అయింది అప్పట్లో. అయితే నిజంగా వాళ్ళిద్దరు విడిపోవడానికి పిల్లలు కారణమా కాదా అనేది పక్కన పెట్టేస్తే రెండు సంఘటనలు జరిగాయి. ఒకటి, సమంత కరెక్ట్గా విడిపోయే కొన్ని నెలల ముందు నేను ఇక సినిమాలకు బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాను, నా ఫ్యామిలీ గురించి నేను ఆలోచిద్దాం అనుకుంటున్నాను, ముఖ్యంగా పిల్లల విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పింది. ఆ తర్వాత కొన్ని నెలలకే వాళ్ళిద్దరి మధ్య విడాకులు ఏర్పడ్డాయి. ఇక శోభితతో పెళ్ళైన తర్వాత నాగ చైతన్య వెంటనే, అంటే ఒక వారం కూడా పూర్తవ్వకుండా ఒక డైలాగ్ కొట్టాడు. అదేంటంటే, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి, నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు, నా యాభై ఏళ్ల వయసులో నేను వెనక్కి తిరిగి చూసుకుంటే ఉండేది నా ఫ్యామిలీయే, అందుకనే ఫ్యామిలీ విషయంలో నేను ఎక్కడా కూడా వెనక్కి తగ్గను అన్నట్టుగా తను మాట్లాడాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఇద్దరి విషయంలో పిల్లలు అనేది ఒక పాత్ర పోషించింది అది విడిపోవడంలో. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు శోభిత నాలుగు నెలల గర్భవతి. ఓకే, ఇక ఆమె బేబీ బంప్తో ఉన్న ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా తను వాళ్ళ మదర్ ఊంబులో ఉన్నప్పుడు వాళ్ళ మదర్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ను తీసుకుని తను ఆ, కొంత సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకుంది. అయితే తన బేబీ బంప్ని చూపిస్తూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కొన్ని పోస్టులు పెట్టింది. ఈ క్రమంలో సమంత సమంతకి ఆ, శోభిత ఫోన్ చేసింది. ఎందుకని అంటే ఆ సమంత కొత్తగా ప్రొడ్యూసర్గా అవతారం ఎత్తింది, మనందరికీ తెలిసిందే. శుభం సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే అసలు అందరూ కొత్త వాళ్ళు అయినప్పటికీ కూడా ఆ సినిమా మంచి టాక్ని సంపాదించుకోవడమే కాకుండా మంచి వసూళ్లను కూడా రాబట్టింది. అయితే తను ప్రొడ్యూసర్గా మారినందుకు శోభిత ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పింది. అయితే సమంత ఏమందంటే దానికి, నువ్వు నాకు కంగ్రాచులేషన్స్ చెప్పడం కాదు, నేనే నీకు కంగ్రాట్స్ చెప్పాలి. ఆ, నువ్వు కాబోయే నువ్వు ఆ, కాబోయే తల్లి అవ్వబోతున్నావు, నీ లైఫ్లో ఇదొక హ్యాపీయెస్ట్ మూమెంట్, నువ్వు అస్సలు అంటే అస్సలు ఈ మూమెంట్స్ని మిస్ అవ్వద్దు, enjoy every second of your motherhood అని చెప్పేసి ఆమె చెప్పిందట. అయితే శోభితకి గిఫ్ట్స్ కూడా ఇచ్చిందనమాట. అయితే పన్నెండు నెలలకి సంబంధించి పన్నెండు వస్తువులతో పాటుగా తొమ్మిది నెలల గర్భం ఆ, మోస్తుంది కాబట్టి ఒక లేడీ, దానికి కూడా సంబంధించి ఇవ్వడం జరిగిందట. అయితే ఇక శోభిత తనకి కంగ్రాచులేషన్స్, అలాగే సమంత తినకి కంగ్రాచులేషన్స్ చెప్పడం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.